ap assembly కమిటీల్లో సభ్యుల ఎన్నికకు పోలింగ్ కొనసాగుతోంది. ప్రజాపద్దులు, అంచనాలు, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీల్లో సభ్యుల నియామకం కోసం ఎన్నిక జరుగుతోంది. అసెంబ్లీలోని కమిటీ హాల్లో ఉదయం 9 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగనుంది. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అసెంబ్లీ ఆర్థిక కమిటీలో ఏదైనా పార్టీ నుంచి ఒక సభ్యుడు ఎన్నికవ్వాలంటే ఆ పార్టీకి శాసనసభలో ఉండాల్సిన కనీస సంఖ్యాబలం 18. కేవలం 11 మంది సభ్యుల సంఖ్యాబలంతో 3 కమిటీలకు ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు నామినేషన్లు దాఖలు చేశారు. ఎమ్మెల్యేల కోటాలో 9కి గాను మొత్తం 10 చొప్పున నామినేషన్లు దాఖలవడంతో పోలింగ్ అనివార్యమైంది. కూటమి ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉండటంతో ఈ ఎన్నికలో వారి గెలుపు లాంఛనమే. దీంతో చైర్మన్లుగా పీఏసీకి జనసేన నుంచి పులవర్తి ఆంజనేయులు, అంచనాల కమిటీకి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, పీయూసీకి టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ ఎన్నిక దాదాపు ఖరారైంది. ఓటింగ్ ప్రారంభానికి ముందు అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ఛాంబర్లో చీఫ్ విప్లు సమావేశమయ్యారు. ఒక్కో చీఫ్ విప్కు 14 మంది ఎమ్మెల్యేలతో ఓటు వేయించే బాధ్యతను అప్పగించారు. పీఏసీ ఎన్నికను వైసీపీ బహిష్కరించింది. ఈ మేరకు ఎన్నికకు నామినేషన్ వేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. పీఏసీ ఎన్నికలు నిర్వహించడం దురదృష్టకరమని చెప్పారు. ప్రతిపక్షానికి రావాల్సిన పీఏసీ పదవిని ఇవ్వటం లేదని అన్నారు. అందుకే పీఏసీ ఎన్నికను బహిష్కరిస్తున్నట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.